Hi guys, welcome to mini vlog. ఈరోజు నేనైతే ఫీల్డ్కి వెళ్తూ ఉండి ఈ చిన్న కొలంలో ఆగాను. చూడ్డానికి అయితే చాలా బాగుంది. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి. అయితే చాలా నాకు నచ్చాయి. ప్రకృతి అయితే చాలా బాగుంది చూడండి. చుట్టూ పచ్చని పొలాలు, అలాగే ఈ రోడ్డు చాలా బాగా నచ్చింది నాకైతే చూడండి. అందులో ఇప్పటి వరకు లైట్గా మంచు తగ్గలేదు ఇంకా చూడండి, అది మంచు కనబడుతూనే ఉంది. మేమైతే మార్నింగ్ ఇప్పుడైతే 9:30 అలాగ అవుతుంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే పక్కన తామర పువ్వులు ఉన్నాయి. అవి కోవడానికి కూడా భయపడ్డాను నేనైతే.
సూర్యుడు వచ్చేస్తాడు. ఇక్కడ చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి చూడండి, కనబడుతున్నాయా? కనబడితే కామెంట్ చేయండి.
కనపడితే కామెంట్ చేయండి.
చిన్నవి చూడండి, అవి అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. లోపల పెద్ద ఉన్నాయి కానీ కొద్దిగా భయపడ్డాం. చూడ్డానికి చిన్న ఇదిలా ఉన్నా పెద్ద గొయ్యే ఉంటుంది ఇక్కడ.
లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది.
ఈ ప్రకృతి ఎలా ఉందో కామెంట్ చేయండి. వెనకాల చుట్టూ పొలాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, మా ఊరు పక్కనే. నాకైతే ఈ సీనరీ చాలా చాలా నచ్చింది. ఇక్కడ కనబడుతుంది కదండి, ఇదే అరమకొండ అండి.
కనపడేది అయితే అరమకొండ.
నాతో పాటు ప్రకృతిని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు రావచ్చు నాతో పాటు. ప్రకృతి ప్రేమికులు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. స్వచ్ఛమైన ప్రకృతి మాటలు విందాం, కాసేపు వినండి. ఇక్కడైతే ఒక చిన్న కప్ప ఉంది, దాని దగ్గరికి మీకు తీసుకెళ్తాను, కెమెరా తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. కెమెరా దగ్గర తీసుకెళ్ళిన కప్ప మాత్రం కదలట్లేదు, తన పనిలో తనుంది. ఇంకెందుకనేసి పక్కన మీకు చేప పిల్లలు చూపిద్దామని అలా చూపిస్తున్నాను చూడండి. ఈ చుట్టూ అయితే చేప పిల్లలు బాగానే ఉన్నాయి. వెనకాల అయితే పక్షుల కిలకిల రావాలంటారు లేకపోతే ఏంటంటారో తెలియదు కానీ చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. అందుట్లో ఈ చిన్న పొలం గట్టునన్నమాట చాలా చాలా బాగా నచ్చింది నాకైతే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఉన్నాయి, పెద్దవైతే లేవు. కనబడుతున్నాయి, చిన్న తలలు వేసుకుని చూడండి. లైన్లో కూడా ఉన్నాయి. ఎంతసేపు ఇక్కడే ఉన్నాయి. అసలు నన్ను చూసి జడుచుకున్నట్టున్నాయి, అన్ని పారిపోయాయి. లేదు.
మంచి టైంలో మిస్ చేయటరా పిల్లడు పాపం. గెంతుతున్నాయి ఇప్పటికే. వాటర్ అయితే చాలా బాగుంది. ఫోన్ అయితే చాలా హీట్గా ఉంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కాదు రోడ్డు పక్కన ఉంటుంది కానీ ప్లేస్ అంతగా అబ్జర్వ్ చేయరు ఎవరు కూడా. ఏదైనా అడుగున దిగితేనే కదా దాన్ని ఇదనేది తేలుతుంది. ఇక్కడ ఉన్న చేపలు చూడండి, ఇది చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అన్నమాట, చిన్న చిన్న. ఇదిగోండి అడుగున ఆల్రెడీ ఉన్నాయి చూడండి, బబుల్స్ వస్తున్నాయి. పెద్దగా ఉన్నాయి కానీ బయటకు రా. ఇక్కడ పెంచుతున్నట్టున్నారు, మనకు కూడా తెలియదు. లొకేషన్ అయితే చాలా బాగుంది. కొద్దిగా ఆపోజిట్ డైరెక్షన్లో సూర్యుడు ఉండడం వల్ల పెద్దగా కనపడకపోవచ్చు, కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, ఉంటానండి.